కొబ్బరి చిప్ప ఇంగ్లాండ్ వాళ్ళకి అన్నట్టుంది మ్యాచ్. అంతా లక్కు లక్కు, నా పేరు తిలక్. ఇంకా ఇంగ్లాండ్ వాళ్ళ పని అయిపోయింది. ఇక సట్టపుట్ట చదువుకొని బిస్తా తీయాలి వాళ్ళు ఈ నుంచి. ఇంకో మ్యాచ్ అయితే పక్కకు పోతారు కానీ ఇక పక్కా ఈ 2025 ఇన్ హై ఇండియా. అందరు అవుట్ అయినా సరే కానీ నేను గ్లాస్ దాకా ఆడి బ్యాటింగ్ ఆడినా. అంటే దానికి కారణం అంతా గాంధీ తాత. నైట్ కలలు వచ్చి తిలక్ నాకు తిలకం పెట్టు జెండెగిరి అన్నాడు. నేను షాక్ అయినా. ఇక మా తాతకి ఇట్లా కలలు రాలే కానీ గాంధీ తాత వచ్చిండు. ఏం చేస్తాం ఇంక ఎట్లయితే జెండా పండుగ అని చెప్పి బ్రిటిష్ వాళ్ళని ఎట్లయినా ఇలా ముందర ఓడిపోద్దని చెప్పి లాస్ట్ దాకా అయినా ఆడినా, అందరు అవుట్ అయినా సరే కానీ ఇంక మ్యాచ్ అయితే గెలిపించినాం. ఇంకా బిష్ని కాక బక్క ఉన్నాడు కానీ బక్క ప్రాణం ఏం ఆడుతాడో అనుకున్నాం కానీ మళ్ళీ ఇంకా లాస్ట్లో 2 పోలు కొట్టిండు. ఇక నాకు సపరిచిండు. ఇక అందుకే మ్యాచ్ లాస్ట్ దాకా తీసుకొచ్చినా గెలిపించిండు. ఇంకా ఇంగ్లాండ్ వాళ్ళ పంగనామాలు పెట్టినాం. ఇంక ఎట్లయితేంది జై గాంధీ తాత. ఇక ఉన్న 5 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు గెలిచినాం. ఇంకా 3 మ్యాచ్లు ఉన్నాయి. ఇక 3 మ్యాచ్ల్లో ఇంకా 3 ఇట్లా పంగనామాలు పెడతాం ఇంగ్లాండ్ వాళ్ళకు, మేమే గెలుస్తాం. ఇంకా ఈసారి మాత్రం ఇంకా tilak varma అంటే ఇంకా తగ్గేది లేదు, చూసుకో మళ్ళా.